హాయ్ అండి, పెసరపప్పు గారెలు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా మనం ఒక 4 to 5 hours అయితే పెసరపప్పు మంచిగా నానబెట్టుకోవాలి. నానిన పెసరపప్పుని ఒక వైట్ క్లాత్ తీసుకొని వడకట్టుకోవాలి. ఒక డ్రాప్ కూడా వాటర్ లేకుండా మొత్తం అయితే వడగట్టుకోవాలి. వడగట్టుకున్న పిండిని అయితే బరక బరకగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత అదే మిక్సీ జార్లో ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత పప్పు మిశ్రమంలోనైతే కొంచెం కరివేపాకు, ఒక స్పూను పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా మొత్తం అందులో వేసుకొని, పచ్చిమిర్చి మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా మొత్తం పప్పులో వేసుకొని మంచిగా మొత్తం కలిసేలా ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి గారెలు చేసుకునే విధంగానైతే పిండి అయితే రెడీ చేసుకోవాలి. ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఈ పిండిని అయితే మనం ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ వైట్ క్లాత్ మీద ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గారెలు వేసుకోవాలి. ఇలా చేతితో ప్రెస్ చేస్తూ అన్ని గారెలు రెడీ చేసుకొని ఒక స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క గారె అందులో మెల్లగా విచ్చుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా పెసరపప్పు గారెలు చేసుకోవచ్చు. మీరు కవర్ మీద కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా క్లాత్ మీద చేస్తే ఏమన్నా ఎక్కువ వాటర్ ఉంటే క్లాత్ పీల్చుకుంటుందండి. అప్పుడు మనకు గారె అన్నది కరెక్ట్ షేప్లో వస్తుంది, షేప్ అవుట్ అవ్వదు. మనకి లూజ్గా కాకుండా ఒకవేళ పిండి కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా క్లాత్ పీల్చుకుంటుంది. అప్పుడు మనకి మంచిగా క్రిస్పీగానైతే గారెలు అయితే వస్తాయి. చూసారు కదా, నేనైతే గారెలు అయితే వేసేసుకున్నా, చాలా బాగుంటాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి.